హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఈరోజు పచ్చి పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చేసేద్దాం. కావాల్సిన పచ్చిమిరపకాయలను బాగా కాల్చుకోవాలి. టమోటా, వంకాయను నీట్గా కాల్చుకోవాలండి. ఆ కాల్చిన వంకాయలను, టమోటాలు మళ్ళీ మనం ఫ్రెష్ వాటర్లో కడిగి పచ్చి పులుసులో మిక్స్ చేయాలండి. అలానే చేయకూడదు. ఆ బ్లాక్నెస్ మొత్తం నీట్గా పై లేయర్ అంతా తీసేయాలి. పచ్చి పులుసు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి. కొత్తిమీర, ఎర్రగడ్డ, కావాలంటే మనకు తెల్లగడ్డను వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేస్తున్నాను. ఆ కాంబినేషన్కు పచ్చి పులుసుకు పొంగల్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పొంగల్ కాంబినేషన్కు పచ్చి పులుసు చేసుకొని చూడండి, నేను చేసే విధంగా సూపర్ ఉంటుంది. ఆయిల్ వేసుకొని ఒక 10 మిరియాలను వేసుకోండి. కొద్దిగా జీలకర్ర ఒక స్పూన్ అంతా వేసుకోండి. ఆ జీలకర్ర చిటపటలాడేటప్పుడు తర్వాత కొద్దిగా గుప్పెడంత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. సో నేనైతే కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. కొంతమంది వద్దనుకునే వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. అలానే కొద్దిగా స్పైసీగా కావాలనుకునే వాళ్ళైతే 4 లేక 3 పచ్చిమిరపకాయలను కూడా సన్నగా చీలికలు చేసి వేసుకోవచ్చునండి. ఫస్ట్లోనే మనం నానబెట్టుకున్న రైసు, పెసరపప్పు ఉంటుంది కదా, ఒక గ్లాస్కు 2 గ్లాసులు వాటర్ వేసేసుకునేసి మనం నీట్గా ఒక 5 మినిట్స్ are 10 minutes slow ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలండి. అప్పుడే రైస్ మంచిగా టేస్టీగా వస్తుంది. తర్వాత మనము తగినంత ఉప్పు వేసేసి 1కి 2 వాటర్ వేసుకోవాలి. నేనైతే 4 గ్లాసులు రైస్ వేసాను, సారీ 2 గ్లాసులు రైస్ వేసాను, 4 గ్లాసులు వాటర్ వేసాను. ఇంకొంచెం మనకు మెత్తగా కావాలనుకుంటే ఇంకో గ్లాసు మనం వాటర్ వేసుకోవచ్చునండి. ఆ తర్వాత మనం కుక్కరు క్లోజ్ చేసేసి 2 are 3 whistles అంతేనండి, ఎక్కువ విజిల్స్ పెట్టకూడదు. 3 విజిల్స్కు నేను కుక్కర్ అయితే ఆఫ్ చేసేసాను. తర్వాత విజిల్ తీసేసిన తర్వాత ఇదిగో నా కాంబినేషన్ అండి.
ఎర్రగడ్డలు బాగా సైడ్కి కింద
ఫైనల్గా ఇలా పచ్చి పులుసు పొంగల్ వెరీ టేస్టీ అండి.
చాలే.
నాకైతే చాలా ఇష్టం అండి. ఇలా ఎంతమంది తింటారు? Please subscribe. Bye.